This is what you're waiting for. I think we're ready to rock.
Hi friends, welcome to Srikanth vlogs. నా పేరు అయితే శ్రీకాంత్. మనమైతే కరీంనగర్ నుంచి వేములవాడ రూట్ సైడ్ అయితే వెళ్తున్నాము. ఎలగందులు అనే ఊరికైతే వెళ్తున్నాము. ఇది కరీంనగర్ నుంచి 16 కిలోమీటర్లు అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే 153 కిలోమీటర్స్, వేములవాడ నుంచి అయితే 22 కిలోమీటర్స్ ఉంటుంది వెలగందులు అనే విలేజ్. ఈ వెలగందుల విలేజ్కి వెళ్ళేటప్పుడు అయితే మనకు చుట్టూ మార్బల్ షాపులు అయితే కనిపిస్తాయి. కరీంనగర్ నుంచి వెళ్ళేటప్పుడు మనమైతే ఎలగందల బోర్డు దగ్గరికి వచ్చాము. అక్కడ నుంచి లెఫ్ట్ 2 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఎలగందల విలేజ్ అయితే వస్తుంది. వెళ్దాం ఇక్కడ నుంచి వెలగందల విలేజ్కి. కొంచెం ముందుకు వెళ్ళినాకైతే ఎలగందల విలేజ్ బోర్డు అయితే కనిపిస్తుంది మనకు. ఇదైతే క్వారీ, మొత్తం మార్బల్స్ వాళ్ళ కొట్టు అయితే ఎత్తురు బండలు. మనకి ఎలగందుల బోర్డు అయితే వచ్చింది, విలేజ్ బోర్డు. విలేజ్లోకి అయితే ఎంటర్ అయినాం. మనమైతే ఎలగందుల కిల్లా దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మనం రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది ఎలగందుల కిల్లా పోవడానికి. మనకైతే ఎలగందుల మెయిన్ ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి ఆగి చూద్దాం. ఇదే మనకు ఎలగందుల లోపలికి పోవడానికి మెయిన్ ఎంట్రన్స్. ఇదైతే మనకు స్వాగతం పలుకుంది. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉందనేది. మనం ఎలగందుల ఫోర్ట్కి వచ్చినాకైతే రావి చెట్టు కింద అయితే మనకు ఫస్ట్ ఎంట్రీలోనే మనకైతే ఫిరంగిలు ఉన్నాయి. ఈ ఫిరంగిల మధ్యలో 15th 26th జనవరి వచ్చి జెండా ఎగరేస్తారు. ఇక్కడ చూడండి, 2 ఫిరంగిలు అయితే చిన్నవి ఉన్నాయి, ఒకటైతే పెద్ద ఫిరంగి ఉన్నది. ఇక్కడ పైన ఫిరంగిలు ఉన్నాయని తెరపడానికి అయితే పెట్టినట్టు అవుతున్నారు. లోపల మొత్తం కంకర రాళ్ళతో రింపేసారు పోరాగలు. ఇదైతే మస్తు పెద్దగా ఉంది, మిగతా అయితే రెండు చిన్నగా ఉన్నాయి. మనమైతే ఎలగందుల మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉంటుందంటే ఈ కోట చుట్టూ మొత్తం చెరువులాగా తటాకంలా ఉంటుంది. ఈ తటాకంలో శత్రువులు ఎవరు రాకుండా ఆ తటాకంలో మొసలిని వదిలేవారు అన్నట్టు. ఓన్లీ ఎవరైనా రావాలంటే ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచే రావాలి. ఆ తటాకం నుంచి వస్తుంటే ఆ మొసళ్ళు తిని చంపేసేవారు అన్నట్టు దుండగులని. ఇలా మనం ముందటికి వెళ్తే మొత్తం అయితే ఇది కోట చుట్టూ ఉంటుంది. ఇంకో సైడ్ అయితే మనకు మానేరి డ్యామ్ ఉంటుంది. ఈ నది ఇది ఎట్లా కట్టారంటే వాటర్ ఫెసిలిటీ ఉండేటట్టు నది పక్కకైతే ఈ కోటనైతే నిర్మించారు. మొత్తం మనకు కనిపించేది అయితే తటాకము. ఇప్పుడు మొత్తం అయితే కూలిపోయింది. ఇదైతే చాలా లోతు ఉంటుంది. మనమైతే దీని చరిత్ర గిట్ట చూసుకుందామంటే ఇది 12వ శతాబ్దంలో కాకతీయులు అయితే నిర్మించారు. దాని తర్వాత అయితే 16వ శతాబ్దంలో కుతుబ్ షాహీ ఆధీనంలోకి వచ్చింది. ఆ తర్వాత నిజాం పాలకుల చేతిలోకి వెళ్ళింది. 1995లో అయితే జిల్లా కేంద్రాన్ని ఎలగందుల నుంచి కరీంనగర్కి అయితే మార్చారు. ఈ కోటలో అయితే 8 ద్వారాలు, 40 బురుజులు, జైలు, బందీఖానా, ఊగే మినారు, కొండ మీద కోనులు, రాణి మహల్, ఊగే మినార్, పిరంగులు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇక్కడైతే టికెట్ వచ్చేసి ఒక పర్సన్కి 20 రూపీస్ అయితే తీసుకుంటారు. సరే లోపలికి వెళ్ళి
చిరంజీవి ఉన్నప్పుడు అయితే టూరిస్ట్ ప్లేస్ అయితే ఇక్కడ లైటింగ్ బీటింగ్ అయితే ఏర్పడేయడం జరిగింది. ఇప్పుడైతే మరి ఎట్లుందో చూద్దాం లోపల. ఇది వచ్చేసి అయితే మెయిన్ ద్వారం, ఫస్ట్ ద్వారం. మొత్తం ఈ కిల్లాకు 7 ద్వారాలు ఉంటాయి. ఎవరక్కడ ఇక్కడైతే మనకి ఏదో లిపి కనిపిస్తుంది. ఇది ఏం శాసనం అయితే అర్థం అవుతలేదు. కొంచెం తెలుగు కొంచెం కన్నడంలో ఉన్నది. ఇట్లా సెకండ్ ద్వారం, ఫస్ట్ ద్వారం దాటిన తర్వాత సెకండ్ ద్వారం వచ్చినాం. ఇదైతే చాలా హైట్గా ఉన్నది. ఇక్కడైతే నాటి కాలంలో తలుపులతోటి పెద్ద ఇక్కడ పెద్ద అది పెట్టినట్టు తలుపు. మొత్తం అయితే ఈ హోల్ కనిపిస్తుంది, పైకి అయితే హోల్ కనిపిస్తుంది. బాహుబలి సినిమాలో పెద్ద తలుపు ఉంటుంది క్లోజ్ చేసేటప్పుడు, అట్లయితే ఉన్నది. నాకైతే థర్డ్ ద్వారానికి అయితే ఎంట్రీ అయినా. ఇక్కడైతే 3 గూళ్ళలాగా అయితే ఉన్నాయి. ఈ గూళ్ళు ఇక్కడ ఎవరైనా విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేయవచ్చు. ద్వారాల మీదకి పోతే అయితే మెట్లు కూడా ఉన్నాయి. ఈ 3 ద్వారాలు, ఫస్ట్ 3 ద్వారాల మీదకి ఇక్కడ సైనికులు ఎక్కడానికి చేసుకోవచ్చు ఈ మెట్లని. మన 3 ద్వారాలు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఒక మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల పైకి అయితే ఎక్కుదాం, ఒకసారి ఏముందో చూద్దాం రండి. దానికైతే అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి సైనికులు దాక్కునేవారు ఈ రెండు మధ్యల నుంచి, ఎవరైనా వస్తుర్రా లేదా అని కాపు కాసేవాళ్ళు అన్నట్టు. ఇక్కడ నుంచి ఈ గోడ మధ్యలో నుంచి చూస్తే ఇక్కడ మొత్తం సైడ్ వాళ్ళు మొత్తం ఈ గోడకున్న వాళ్ళు మొత్తం అన్నిటికీ ఇట్లనే ఉన్నది. ఇట్లా ఇట్లా చూడండి, ఇక్కడ చూస్తే మొత్తం భారీ ఆకారంలో అయితే ఒకటి కనిపిస్తుంది. ఇదైతే రోడ్ రోలర్ లాగా ఉన్నది, ఏదో పేరు కూడా ఉన్నది. ఇది హైదరాబాద్ మింట్ హైదరాబాద్. ఇది చాలా పెద్దగా ఉన్నది. మనం అయితే ఫోర్త్ ద్వారం దగ్గరికి అయితే ఎంటర్ అయినాం. ఇక్కడైతే ఒక ఫిరంగి శిథిలావస్థకు ఏరుకుని అయితే ఒకటి ఉన్నది. దీని ఇంకో ముక్క ఎక్కడుందో అయితే తెలియదు. ప్రజెంట్ అయితే ఇక్కడ సగం ముక్కనే ఉన్నది. ఇటు సైడ్ కూడా ఒక వే ఉంది. ఒక చిన్న మినార్ అయితే కనిపిస్తుంది. ఆ మినార్ చూడ్డానికి అయితే పోదాం దారి. నాలుగో ద్వారంకి వచ్చినప్పుడు రైట్ సైడ్ అయితే ఒక రూట్ ఉంది. ఈ రూట్ నుంచి అయితే మాకు చిన్న ఒక మినార్ కనిపించింది. ఆ మినార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఒకసారి ఎట్లుందో చూద్దాం రారి. ఇదైతే గుట్ట పైన కొంచెం పెద్దగా ఉంటుందట. ఇదైతే చాలా ఫోర్ట్ పైన అయితే పెద్దగా ఉంటుంది. ఇదైతే కొంచెం చిన్నగా ఉంది.
ఇక్కడ మొత్తం అంతా పిచ్చి గీతలు గీసిర్రు. దాని పక్కకైతే ఒక చిన్న రూమ్ దగ్గర ఉంది. ఇదైతే ఎటు కాకుండా గింత అంటుంది, మరి ఇది ఏంటిదైతే అర్థమవుతలేదు. మొత్తం గడ్డే ఉన్నది. ఫోర్త్ ద్వారం దాటిన తర్వాత మనం అయితే ఫిఫ్త్ ద్వారానికి అయితే ఎంట్రీ అయినాం. ఫిఫ్త్ ద్వారం అయితే చాలా పెద్దగా ఉంది. దీనికి కూడా తలుపులు పెట్టుకోవడానికి ఏర్పాటు చేసుకోవడానికి అయితే ఉన్నాయి చూడండి. మొత్తం మొత్తం గేట్ పెట్టుకునేదాకా అందులో ఒక కర్ర, ఇందులో ఒక కర్ర, పైన ఒక కర్ర, ఇట్లా మొత్తం గేట్ ఉండే కావచ్చు. ఇప్పుడు ఆ గేట్ అయితే ఇక్కడ కనిపించలేదు. ఏముంది కూడా ఎంటర్ అయినాం. ఇది మొత్తం ఎస్ ఆకారంలో ఉంది తొవ్వనైతే గిట్లా గిట్లా. ఇక్కడ సైనికులు ఉండడానికి ప్లేస్ కూడా ఉన్నది, కొంచెం చిన్న రూమ్ లాగా. ఇటు సైడ్ దీపాలు పెట్టుకోవడానికి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. అయితే చిన్న హాల్ తీర కూడా ఉన్నది సమావేశం చేసుకోవడానికి, వేదిక తీర. మనమైతే సిక్స్త్ ద్వారానికి కూడా ఎంట్రీ అయినాం. ఈ సిక్స్త్ ద్వారం కూడా చూద్దాం ఒకసారి. చాలా హైట్ ఉంది ఇది కూడా. ఇక్కడ కూడా తలుపులు పెట్టుకోవడానికి అయితే హోలు, కింద ఒక హోలు, పైన ఒక హోలు, తలుపులు క్లోజ్ చేసేలా ఉంది. ఇక్కడ కూడా అన్ని ద్వారాల కంటే ఈ రెండు ద్వారాలు అయితే పకడ్బందీగా ఉన్నాయి, రెండు పక్క పక్కకే ఉన్నాయి. మనమైతే ఏడో ద్వారం కూడా ఎంటర్ అయినాం. ఏడో ద్వారం ఎంటర్ అయినాక రైట్ సైడ్ అయితే ఒక రూట్ ఉన్నది. ఈ రూట్ నుంచి చూద్దాం. ఒక తొవ్వు ఉన్నది. ఈ రూట్కి అయితే వెళ్తున్నాం. ఇదైతే రాజ్మహల్ అని చెప్పారు కిందనైతే, రాజ్మహల్ అటు ఇది రాణి మహల్ సారీ. ఇటు కూడా ఒక రూట్ ఉన్నది. ఇక్కడ కూడా ఒక సెల్ఫ్ ఉన్నది. ఈ రూట్ ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ఇది కూడా 7 ద్వారాల మీదకైతే ఈ రూట్ అయితే తీసుకుపోతుంది మనల్ని. సైనికులు ఎక్కడానికి ఈజీగా ఉండడానికి అయితే ఇది ఒక సీక్రెట్ ద్వారం తీరు ఉన్నది, ఎవరికి తెలియకుండా. ఇక్కడ నుండి చూస్తే మనకు మనం వచ్చిన 7 ద్వారాలు కనిపిస్తాయి. ఇదైతే మొత్తం ఎస్ ఆకారంలో ఉన్నది, ఇట్లా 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 ఎస్ ఎట్లా తిరుగుతుందో అట్లున్నది. ఇక్కడ సైనికులు ఉండేవారు. అక్కడ కనిపిస్తుంది ఒక గోడలాగా త్రిభుజాకారం ఉంది చూడు, అందులో సైనికులు వెయిట్ చేసేవారు ఎవరైనా వస్తుర్రా దుండగులని. నిమిషం ఉండేమో. అయితే మాకు ఒక లెఫ్ట్ సైడ్ అయితే ఒక రూట్ ఉంది. ఈ రూట్ సైడ్ ఏముందో చూద్దాం రారి. ఇదైతే భారీ బందోబస్తుగా కట్టినట్టుంది బండలతోటి. వచ్చేసి జైలు లాగా అయితే ఉన్నది. జైలు లేకపోతే అశ్వాలు కట్టేయడానికి ప్రదేశం కావచ్చు.
కట్ చేసిన వీడియో. మనమైతే అశ్వశాలకైతే వచ్చేసాము. ఇక్కడ గుర్రాలు అయితే కట్టేసి దాన దాచుకోవడానికి ఇక్కడ రూములు కూడా ఉన్నాయి ఆ గుర్రాలకు మేత కోసం. ఇక్కడ సంబంధించిన దాన కూడా ఇక్కడనే దాచుకునేవారు. ఇది వచ్చేసి అయితే అశ్వశాల. రాణి మహల్కి వచ్చాము. ఇలా పూర్వంలో అయితే రాణులు అయితే ఉండేవారు. మొత్తం అయితే ఇదైతే శిథిలావస్థకు చెట్లతో నిండిపోయింది. ఇది వచ్చేసి రాణి మహల్, ఎలగందల ఫోటోలో ఇది రాణి మహల్. ప్రజెంట్ అయితే మొత్తం పిచ్చి మొక్కలతో ఉంది. సైనికులు అయితే ఇక్కడ కావాలండడానికి అయితే చాలా హైట్లో ఉన్నారు. దూరం నుంచి వచ్చే శత్రువులు కూడా కనబడతందుకు ఇదైతే హైట్ అయితే చేసుకుర్రు. ఇక్కడ కావాలంటే చూసేవారు ఎవరైనా వస్తుర్రు అనే శత్రువులు. ఎలగందల కోట కిల్లా మొత్తం చరిత్ర దీని మీద అవుతుంది శిలాఫలకం మీద. మనమైతే కోట పైకి అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు. ఈ కోట పైకి ఎక్కడానికి సుమారుగా 250 నుంచి 300 మెట్లు ఉంటాయి. ఇక్కడ ఎక్కడానికి అయితే వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయాలి. మనమైతే ఒక్కొక్క 30 మెట్లు ఎక్కిన తర్వాత మనకు రైట్ సైడ్ అయితే శిథిలావస్థకు ఏరుకునే మినార్ అయితే కనిపిస్తుంది. ఇది మొత్తం శిథిలావస్థకేసి ఆ మినార్ సగం కూలిపోయి ఉన్నది. చూసినావా? ఇదైతే ఒక రూమ్ లా ఉంది. దీనికైతే ఒకటే ఎంట్రన్స్ ఉంది. ఇదైతే గోడలు అయితే చాలా హైట్ ఉంది. ఇది మేబీ తప్పు చేసిన వాళ్ళని బంధించడానికి కావచ్చు. మనం ఇంకా కొంచెం మెట్ల పైకి పోతే మనకు రైట్ సైడ్ కూడా ఒక బందీఖానా అయితే కనిపిస్తుంది. అది చూద్దాం రండి. చూస్తున్నావా? ఇదే ఆ బందీఖానా లోపలికి. ఇదైతే కొంచెం డౌన్లో ఉన్నది. చూద్దాం రండి అది ఎట్లుందో. నాటి కాలంలో ఎక్కువ తప్పులు చేసే వాళ్ళకి ఒక శిక్ష, తక్కువ తప్పులు చేసే వారికి ఒక శిక్ష లాగా ఉండేది. మనమైతే బంధించే బందీఖానా కాడికైతే వచ్చేసాము. ఇది బందీఖానా. ఇందులో మొత్తం పిల్లర్ల లాగా ఉంది, చిన్న చిన్న పిల్లర్ల లాగా, చిన్న చిన్న పిల్లర్ లాగా ఉంది. ఇది ఒకటైతే చాలా హైట్ ఉంది. ఈ ద్వారాన్ని మొత్తం మూసేసి ఆ పైనుంచి ఇందులో వరేసే వాళ్ళని, తప్పులు చేసిన వాళ్ళని. దీని ఒకసారి పైనుంచి కూడా వ్యూ చూద్దాం ఎట్లుంటుంది అనేది. మనం ఇందాక బందిఖానా కింద నుంచి చూసినాం, ఒకసారి దాని పైకి వెళ్ళి వ్యూ ఎట్లుందో చూద్దాం రండి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. దీన్ని మొత్తం లాక్ వేసేసి బయట ఇక్కడ నుంచే ఖైదీలను కింద పడేసేవాళ్ళు కావచ్చు, ఇక్కడ నుంచే వాళ్ళకి ఫుడ్ వేసేవాళ్ళు కావచ్చు. ఒక పిల్లర్ అయితే చాలా హైట్ ఉంది. బందిఖానా నుంచి కొంచెం రైట్ సైడ్లో ఒక సొరంగం తీరు ఉన్నది. ఈ సొరంగంలోకి వెళ్దాం ఒకసారి. ఇది ఎక్కువ తప్పు చేసిన వాళ్ళని బంధించడానికి యూజ్ చేసినట్టున్నారు. ఇది లోపల మొత్తం చీకటితోటే ఉన్నది.
ఇదైతే పెద్ద జైలు లాగా ఉంది, మొత్తం చిమ్మ చీకటితో ఉన్నది. అక్కడ లైటింగ్ కోసం రెండు పొక్కలు చేసినట్టుంది కొండకి చూడండి, ఓన్లీ లైటింగ్ కోసం. ఇది మొత్తం క్లోజ్ చేసి ఆ పైనుంచే ఫుడ్ వారేసేవాళ్ళు వాళ్ళకు పైనుంచి బ్రతకడానికి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక జైలు కూడా ఉంది, చూద్దాం రండి. ఇది కూడా ఘోరంగా చీకటితో ఉన్నది మొత్తం. దీనికి కూడా వెంటిలేషన్ లైటింగ్ కోసం అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ కూడా ఉన్నాయి. ఇదైతే చూడడానికి అయితే చాలా భయంకరంగా ఉంది, మొత్తం శిథిలావస్థకు చేరుకొని ఉన్నది. ఇక్కడ ఇలా ఇంకొక సైడ్ రూమ్ తీరు ఉన్నది, అది కూలిపోయింది. ఇక్కడ ఫుడ్ కూడా నిల్వ చేసుకునే వాళ్ళు, వాళ్ళు బతకడం తినడం కోసం అని ఫుడ్, వాళ్ళు పండించిన పంటలు దాచుకోవడానికి కూడా. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ ఒక బండకు అద్భుతంగా ఎక్కిన హనుమాన్ విగ్రహం ఉంటుంది, చూద్దాం రండి. చెప్పులు అయితే ఇడిచి దేవుని దగ్గరికి అయితే పోదాం. ఇదే ఆ హనుమాన్ విగ్రహం. ఇక్కడ చిన్న హనుమాన్, పెద్ద హనుమాన్ రెండు విగ్రహాలు అయితే ఎక్కబడినాయి. మొత్తం మట్టితో అయితే కొంచెం ఖరాబ్ ఖరాబ్ ఉన్నాయి. ఒక ఫోటో కోట పైకి ఎక్కేటప్పుడు అయితే ఒక ద్వారం వచ్చింది, ఫస్ట్ ద్వారం కావచ్చు ఇక్కడ, చూద్దాం దారి. కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ గుట్టపైకి వెళ్తానికి ఇంకో ద్వారం కనిపిస్తుంది చూడండి. మెట్లు అయితే చాలా బండలతో అయితే అద్భుతంగా కట్టారు. మొత్తం దమ్మేస్తుంది. వాటర్ బాటిల్ అయితే కన్ఫామ్గా మెయింటైన్ చేయాలి. తిరుపతిలో
ఎందుకంటే ఇంత స్లోప్.
తింటున్నా అయితే తిరుపతిలో మోకాళ్ళ మెట్ల పర్వతం ఎక్కినట్టే డైరెక్ట్ ఇట్లా స్ట్రైట్ ఉంది. నాకు ఎక్కితే అయితే మోసనే వస్తుంది ఎక్కేటప్పుడు అయితే. అయినాక దగ్గరికి అయినాక ఫోర్ట్ పైకి పోయేటందుకైతే మనకు ఇక్కడ తోట ద్వారం కూడా కనిపిస్తుంది ఫోర్ట్ పైన. ఇక్కడ మొత్తం మళ్ళా రాసులు ఉన్నాయి. మనమైతే పైకి వచ్చేసాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. పైన యువరాణులు స్నానం చేసే పాలబావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు అది ఎలా ఉందో చూద్దాం రండి. కొండపైకి ఎక్కిన తర్వాత అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అది మనకి చిన్న బావిలాగా అయితే ఉంది చూడండి, వాటర్ స్టోరేజ్ కోసం. ఇదే కాకతీయ యువరాణులు స్నానం చేసిన పాలబావి. ఇప్పుడైతే మురికి నీటితో నిండిపోయింది చూడుర్రి. ఇక్కడ నాగుంపాము కోసం కూడా ఉన్నది. ఇది చాలా డేంజర్, జాగ్రత్తగా చూసిపోవాలి.
ఇక గుట్ట వచ్చేసి మొత్తం 50 బుర్జులతో ఉంది. ఈ గుట్ట పైన వెంకటేశ్వర స్వామి, హనుమాన్ స్వామి, రెండు మినార్లు, ఊగుతే ఊగే మినార్లు, ఫిరంగిలు ఉన్నాయి. చూద్దాం పండి పైకి వెళ్ళి. చూసుకోవడానికి ఇది కూడా ఒక బావి. దీంట్లో దిగడానికి మెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం శిథిలావస్థకు చేరుకుని ఉంది. ఒక సొరంగ మార్గం కూడా ఉంది. అది మొత్తం బండలతో ముంచేసిర్రు, ఇప్పుడైతే మూసేసిర్రు దాన్ని. అయితే కొండ మీద నీళ్ళు స్టోరేజ్ కోసం ఇక్కడ ఒక బావి కూడా ఏర్పాటు చేసుకోరు. దీనికి దిగడానికి మెట్లు కూడా ఉన్నాయి కింది రాక. మొత్తం పొరకతో చేసిర్రు, ఎవరు దిగద్దని, ఎందుకంటే డేంజర్ కాబట్టి. మనమైతే కొండపై ఉన్న ఒక బుర్జు పైకి అయితే వస్తున్నాం. ఈ బుర్జుల పైన అయితే నాటి కాలంలో ఫిరంగులు ఉండేవి. ఇప్పుడు ఎన్ని బుర్జులు అంటే ఇప్పుడైతే కొన్ని బుర్జులు ఉన్నాయి, మొత్తం కొన్ని అయితే కూలిపోయినాయి. దీని పైకి అయితే ఎక్కుదాం మనం. ఎట్లా ఆడెక్కినాం బుర్జు పైకి అయితే వచ్చాం. ఇక్కడైతే ఒక పెద్ద ఫిరంగి అయితే కనిపిస్తుంది మనకు. చూడు, చాలా బలంగా ఉంది ఫిరంగి, మొత్తం ఉక్కుతోటే నిర్మించారు. ఇదైతే మనకు ప్రతి బుర్జు మీద మనకైతే ఇలాంటిది ఒకటి కామన్ కనిపిస్తుంది. ఇది ఫిరంగిపై పెట్టి మనకి ఏ రూట్లో కావాలంటే ఆ రూట్లో దింపుకోవడానికి. ఇదైతే ఇప్పుడైతే మానేరు డ్యామ్ పైకి అయితే ఉన్నది, చూద్దాం. అయితే మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది, పోయి దర్శనం చేసుకుందాం రండి. ఈ గజస్తంభం ఉండే కావచ్చు, ఇక్కడ గజస్తంభం అయితే ఇరిగిపోయింది ఇప్పుడు. ఈ గజస్తంభానికి అయితే హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది ఒక పక్క, ఇంకో పక్క కూడా హనుమాన్ విగ్రహమే ఉంది. ఇటా చూపించు. ఇది గజస్తంభం ఇరిగిపోయింది. ఇది మనమైతే లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే చేసుకుందాం. ఇదైతే కాకతీయులు ఇక్కడ ఈ గృహ నిర్మించడానికి నిదర్శనం ఈ హిందూ దేవాలయాలు. దగ్గర నుంచి దగ్గర చేసిన అది మనమైతే లక్ష్మీనరసింహస్వామి పక్కన మనకు హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఒకసారి చూద్దాం రండి. మొత్తం అయితే గడ్డితో అయితే నిండి ఉంది ఇప్పుడు. రండి దగ్గరికి వెళ్దాం. చూడండి, ఇక్కడ హనుమాన్ విగ్రహాలు చాలా అద్భుతంగా ఎక్కడం జరిగింది. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా. దర్శనం అయితే చేసుకుందాం. మనం కొండపై ఉన్న ఇంకొక బుర్జి దగ్గరకు వచ్చాం. ఇక్కడ కూడా ఒక ఫిరంగి అయితే ఉన్నది, చూద్దాం రండి. ఇది కూడా హున్ముతో అయితే చాలా గట్టిగా చేసి ఉంది. ప్రతి బుర్జు దగ్గర అయితే ఇలాంటిది అయితే కామన్గా ఉంది. దీని మీద ఫిరంగి పెట్టి మనకి యాంగిల్లో కావాలంటే యాంగిల్లో తిప్పుకునేవారు. ఇక్కడ నుంచి మనం వచ్చిన ఎంట్రన్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. మనం వచ్చిన ఎస్ ఆకారంలో రూట్ ఉన్నది. 7 ద్వారాలు దాటుకుంటూ వచ్చాం కదే. ఇక్కడ నుంచి మనకు మానేరు డ్యామ్ కూడా కనిపిస్తుంది. ఫోటో నుంచి ఒక బుర్జు నుంచి చూస్తే మనకైతే మానేరు నది అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఈ ఫోర్టు చుట్టూ ఒక మొత్తం చుట్టూ అయితే ఒక తటాకం లాగా అయితే ఉంది, ఏర్పాటు చేసుకోరు కోట చుట్టూ మొత్తం. ఆ తటాకంలో మొసళ్ళు వదిలేవారు, దుండగులు ఎవరు రాకుండా. ఏమైనా రావాలనుకుంటే మెయిన్ ద్వారం నుంచే రావాలి. ఒక సైడ్ ఏమో తటాకం, ఒక సైడ్ ఏమో మానేరు డ్యామ్. వాళ్ళు ఎలా కట్టుకుర్రు అంటే నది దగ్గర ప్రదేశంలో అయితే కట్టుకుర్రు ఈ కోటనైతే. మినారా దగ్గరకు పోదాము. అదైతే ఊగే మినారా అట. ఊగే మినారా అయితే చెప్పారు, ఒకసారి చూద్దాం దాన్ని. అది ఊగే మినారా ఎలాంటి మినారా అనేది దగ్గరికి. మనమైతే కొండపై వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ కూడా ఒక కారాగారం అవుతుంది, చూద్దాం రండి. ఇదైతే మొత్తం చీకటితో ఉంది. ఇది ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ఇందులో అయితే మొత్తం లైటింగే లేదు. ఇటు కూడా ఒక సీక్రెట్ వే అయితే ఉన్నది, చూద్దాం రండి సీక్రెట్ వే ఉంటుంది అనేది. ఇది కూడా ఈ సీక్రెట్ వే ఎవరన్నా వస్తుర్రా లేదా అని చూడడానికైతే ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్కే ఉంది. ఈ ఫోర్ట్ మెయిన్ ఎంట్రన్స్ ఎక్కడుందో అక్కడికే ఉంది ఇది. పైన ఉన్న మినార్ దగ్గరికి అయితే చూడడానికి అయితే వెళ్తున్నారు రండి. మనమైతే చిట్ట చివరి మినార్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ మినార్ ముందు అయితే ఒక చిన్న బావి లాగా ఉంది, చూద్దాం రండి బావి. ముందు అయితే చిన్న కోనేరు లాగా ఉంది, బావి లాగా చూడండి. ఇదైతే మొత్తం అయితే ఇప్పుడు ఇందులో వాటర్ లేవు, మొత్తం డబ్బాలతో నిండిపోయింది, మొత్తం వ్యర్థం చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ప్లాస్టిక్ బాటిల్ ఇక్కడ వాడేయద్దు, మళ్ళీ ఎక్కడ తెచ్చారో అక్కడికే తీసుకుపోవాలి. కింద డస్ట్బిన్ ఉంటుంది, అక్కడనే పడేయాలి. మనమైతే మినార్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం ఎలా నిర్మించారు అనేది. రండి ఫ్రెండ్స్, లోపలికి పోయి చూద్దాం. ఇదైతే మొత్తం గోల్కొండ ఫోర్ట్లో ఎలా ఉంటుందో అలానే ఉంది మొత్తం. ఈ డిజైనింగ్, ఈ పెయింటింగ్ మొత్తం అయితే అలానే ఉంది. ఓకేనా? ఈ మినార్ అయితే ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. మొత్తం 4 మినార్లు ఉండాలి. 4 మినార్లు అయితే 2 మొత్తానికి ధ్వంసమైనాయి, ఒకటే మంచిగా ఉంది, ఇంకొకటి అయితే శిథిలావస్థకు చేరుకుని ఉంది. ఇది వచ్చేసి అయితే ఊగే మినార్ అని మనమైతే ఈ ఎలగందుల ఫోటోలో అయితే ఉన్నది ఊగే మినార్ అని. ఒకసారి ఊగుతుందో లేదో చూద్దాం రండి పైకి వెళ్ళి. అది మినార్ పైకి వెళ్తున్నాం అండి. మినార్ పైన ఎలా ఉందో చూద్దాం. మినార్ పై నుంచి ఈ ఎలగందుల ఫోటో ఎలా కనిపిస్తుందో చూద్దాం. మనమైతే మినార్ పైకి అయితే ఎక్కేసాము. మినార్ ఇగో ఈ మినార్లో 4 మినార్లు అయితే, ఇగో 2 మినార్లు అయితే ఇది మొత్తానికి ధ్వంసం అయిపోయినాయి. ఒక మినార్ అయితే శిథిలావస్థకు చేరుకుంది. కొంచెం ఒక్క మినారే కొంచెం బెటర్ ఉంది. ఇదైతే ఊగే మినార్ అట. ఒకసారి పైకి వెళ్ళి అయితే ఊపుదాం. మినారు దీన్ని ఒకసారి ఊపుదాం. ఇదైతే మొత్తం అయితే కొంచెం షేక్ అవుతుంది చూడండి.
అందులో నుంచి ఒకసారి దీని నుంచి కింద నుంచి చూద్దాం అసలు ఎలా ఉందో చూద్దాం. మొత్తం వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇంకా వర్షాలు ఎక్కువ లేకపోవడం వల్ల మానేరు డ్యాంలోకి అయితే నీళ్ళు అయితే రాలేదు, లేకపోతే నిండు కుండలాగా ఉండేది వర్షం. పోయినసారి అయితే ఫుల్ వాటర్తో జలకలు అయితే ఉండేవి, ఇప్పుడైతే ఏం లేదు. టచ్ దిగు. అయితే ఎలగందుల ఫోర్టులో ఇదైతే అతిపెద్ద బుర్జు. ఇదైతే చాలా హైట్గా ఉంది. ఒకసారి పైకి అయితే ఎక్కుదాం. అయితే చాలా హైట్గా ఉంది. పైన ఎంత పెద్ద ఫిరంగి ఉందో చూద్దాం రండి. ఇక్కడైతే ఎలగందుల ఫోర్టులోని ఇది అతిపెద్ద ఫిరంగి. ఇదైతే చాలా పొడుగు ఉంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ప్రతి బుర్జు మీద అయితే ఇదైతే కామన్గా ఉంది. ఇదైతే ఫిరంగి మనం ఎటైనా సెట్ చేసుకోవచ్చు అన్నట్టు ఉంది. ఇది అయితే చాలా పొడుగుంది, చాలా వెయిట్గా ఉంది. ఇది కూడా కోట మెయిన్ ఎంట్రన్స్ అయితే గురి చేసి ఉన్నది. దీని గురి అయితే ప్రజెంట్ ఇప్పుడు కొండపైన పెద్ద బుర్జు పక్కకు ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న రూమ్ లాగా ఉన్నది. చూద్దాం రండి ఏంటిదో అది. ఈ రూమ్ మరి ఓపెన్ ఉందో లేకపోతే ఎంత పెద్ద ఉందో చూద్దాం. ఇదైతే చాలా చిన్నగా ఉంది. మరి ఇది ఎందుకోసం యూజ్ చేసేవారో తెలియలేదు. మనమైతే మినార్ పక్కన ఉన్న ఒక బుర్జు దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా ఒక ఫిరంగి ఉంది. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ప్రతి ఫిరంగిలో అయితే ఇది కామన్ ఉంది. ఇది కూడా మెయిన్ ఈ కోట మెయిన్ గేట్ దగ్గరికి అయితే గురి చూస్తున్నది. ఇక్కడ ఒక బుర్జు ఉంది కొండపై నుంచి. ఆ బుర్జు మానేరు డ్యామ్ పై ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం సార్ అక్కడ ఫిరంగి ఉందో లేదో. చిన్న బావిలాగా అయితే వాటర్ ఉండడానికి అయితే స్టోర్ చేసుకోరు. ఇక్కడ మొత్తం పిచ్చతో నిండిపోయింది.
కాకతీయుల కాలంలో కరువు వచ్చినప్పుడు వాళ్ళకు ఫుడ్ ఎలా ఉండేదంటే ఇక్కడ కింద కనిపిస్తుంది కదా మనకు, ఇదైతే గోదాం అన్నట్టు వాళ్ళకి. వాళ్ళు ఫుడ్ దాచుకునేవారు. కరువు వచ్చినప్పుడు అయితే ఇది వాడేవారు అన్నట్టు వాళ్ళకు. అందులో దాచుకునేవారు ఫుడ్. కరువు వచ్చిన సందర్భంలో యూజ్ చేసేవాళ్ళు వాళ్ళు.
కోటపై ఉన్న ఇంకొక బుర్జు దగ్గరికి వెళ్దాం. మరి అక్కడ ఫిరంగి ఉందో లేదో చూద్దాం. ఇక్కడైతే ఫిరంగి అయితే లేదు. ఫిరంగిని మరి ఎవరు ఎత్తుకపోయారో తెలియదు.